Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో చింతామణి మార్కెట్, వడ్డిపల్లి మార్కెట్, మదనపల్లి మార్కెట్ ఈ మూడు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చింతామణిలో పదహైదు కిలోల బాక్సు, వడ్డిపల్లి మార్కెట్ పదహైదు కిలోల బాక్సు, మదనపల్లి చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు అనమాట. ఈ మూడు మార్కెట్లోనూ ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా
ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే పదమూడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్ ఫస్ట్ చూద్దాం. పదహైదు కిలోల బాక్సు వడ్డిపల్లి మార్కెట్. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ముప్పై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పడినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక తొంభై రూపాయల నుంచి నూట యాభై, నూట డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పడినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల నలభై రూపాయలు అయితే టాప్ ధర పడింది వడ్డిపల్లి మార్కెట్. అలాగే ఇంకా చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక చింతామణి మార్కెట్ కూడా సేమ్ అలాగే వెళ్తుంది ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద నుంచి నూట యాభై, నూట డెబ్బై, నూట ఎనభై. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నూట ఎనభై నుంచి రెండు వందలు, రెండు వందల నలభై రూపాయలు, రెండు వందల ముప్పై రూపాయలు టాప్ ధర పడుతుంది. ఇంకా అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుక లెవెన్ గ్రేడ్ బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు యాభై రూపాయల నుంచి వంద, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పడింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పడింది. First quality top and top నాలుగు వందలు మదనపల్లి మార్కెట్.